కష్టపడ్డం కాదు, ఆ కష్టానికి తగ్గ ఫలితం రాకపోతే ఆ పార్టీలో ఉండి కూడా వేస్టే. ఎస్, ఒకటి కాదు రెండు కాదు, ఏళ్ల నుంచి కష్టపడుతున్నా గుర్తింపు రానప్పుడు పార్టీ జరగడమే మంచిది తప్ప, మన భవిష్యత్ మనం చూసుకోవడమే మంచిది తప్ప మరొకటి కాదు అంటున్నారు. తాజాగా andhra pradesh రాష్ట్ర ఎన్నికల వేళ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి భారీగా ప్రత్యర్థి పార్టీలో ఉన్న నేతలు చేరికలు మొదలైపోయాయి, భారీగా కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా జనసేనకు సంబంధించిన కీలక నేత పోతిన మహేష్, అలాగే మాజీ ఎమ్మెల్యేల పాములు రాజేశ్వర్, రమేష్ రెడ్డి అంతా కూడా వచ్చి అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. జనసేన పార్టీకి ఇప్పుడే ఈ మధ్యనే గుడ్ బై చెప్పిన మహేష్ పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. కేవలం స్వార్థ రాజకీయాలకే పవన్ పరిమితమయ్యారని, chandrababu ప్యాకేజీకి తల వంచి పూర్తిగా తాకట్టు పెట్టేశాడు జనసేనను అంటూ మహేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో బుధవారం ఉదయం రాయచోటి మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి, అలాగే మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరి, పోతిన మహేష్ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వీరి ముగ్గురికి పార్టీ జెండా కప్పి వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారు ముఖ్యమంత్రి jagan. అయితే మహేష్ ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై తీవ్రమైన ఆరోపణలు చేసి రాజీనామా చేసి వచ్చేశారు. విలువలతో విశ్వసనీయతతో ఉన్న పార్టీలో ఉండడం తప్ప మరొకటి ఉండడం వేస్ట్ అని మహేష్ ఈ విరాద ఈ రకంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. గడిచిన అనేక సంవత్సరాల నుంచి విలువలు విశ్వసనీయతకు కూడిన రాజకీయాలతో jagan అధికారంలోకి రావడం జరిగిందని, వచ్చినాక ప్రజలకిచ్చిన మాట ఎక్కడ పోగునివ్వకుండా ప్రజలకు పెద్దపీట వేస్తూ ప్రతినిత్యం ప్రజల ప్రభుత్వంగా తాను వేస్తున్న అడుగులకు ఫిదా అయ్యానని, pawankalyan లాంటి వ్యక్తుల పక్కన నిలబడ్డ వందేళ్లైనా కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు పడదని, అసలు ఆ పార్టీయే లేదని, ఈ ఎన్నికల ఫలితాల అనంతరం పార్టీ పూర్తిగా జనసేనలో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీలో విలీనమవుతాయని, ఖచ్చితంగా అధికార పార్టీకి మేలు చేసేలా మంచి కృషితో పనిచేస్తానని, jagan సమక్షంలో పార్టీలో చేరడం ఆనందంగా ఉందని కూడా ఇక్కడ మహేష్ తెలపడం జరిగింది. అధికారం కాదు ముఖ్యం, ప్రజలకు మాట అంటే మాటే, నిలబడ్డ వ్యక్తి మాట మీద నిలబడ్డ వ్యక్తికి ఉన్నంత వాల్యూ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరికి లేదని కూడా మహేష్ ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. కష్టపడ్డ వాళ్ళను పక్కన పెట్టి పొత్తులో భాగంగా కేవలం ఇరవై నాలుగు సీట్లు తెచ్చుకున్నాడు పవన్. పోనీ ఆ ఇరవై నాలుగులోనైనా మన వాళ్ళు ఉన్నాడా అంటే కేవలం పదకొండు మంది జనసేన వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు మొత్తం టీడీపీ వాళ్ళే. ఇంత దుర్మార్గపు పార్టీ పెట్టి ఎందుకయ్యా నువ్వు నడిపిస్తున్నావు అంటూ కూడా మహేష్ పవన్పై విరుచుకుపడ్డారు. ఏదేమైనా jagan వద్దకు మహేష్ వెళ్ళడం నిజంగా ఒక మంచి గొప్ప సూచికే. కష్టపడ్డ వాళ్లకు ఎప్పుడూ పార్టీ అండగానే ఉంటుంది అనడంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉదాహరణకు తీసుకోవచ్చు. నీతితో నిజాయితీతో కూడుకున్న రాజకీయాలు చేయడం చేసిన వ్యక్తులకు మాత్రమే అధికార పార్టీలో చోటు ఉంటుంది తప్ప దొంగలకు ఉండదు అనేది మరోసారి jagan ప్రూవ్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు, పోతారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.